అన్న క్యాంటెన్ ప్రారంభం గుమగుమలాడే వంటకాలు ఆహా ఏమి రుచి చంద్రన్న పాలనలో కాకినాడ జిల్లా తోని మున్సిపాలిటీలో కూడా ప్రారంభమైన అన్న క్యాంటీన్ తమలోనే చంద్రబాబు పేదలకు పట్టేడన్నం పెట్టాలన్న సంకల్పంతో అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్ రెడ్డి రాజకీయ విషయం చిమ్మి అన్నా క్యాంటీన్ కు మంగళం పలికారు తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు తెరిపిస్తానని మాటిచ్చిన చంద్రబాబు తిరిగి అన్నా క్యాంటీన్ ను తెరిపించారు ఇందులో భాగంగా తుని మున్సిపల్ పార్కు సమీపంలో లోగడనున్న చోటే అన్నా క్యాంటీన్లు తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు చేతుల మీదుగా పునర్ప్రారంభమైంది మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు పలు విభాగాలను ప్రారంభించారు మాజీ చైర్మన్ నినిగంటి సత్యనారాయణ కుసుమంచి శోభారాణి సత్యనారాయణ మల్లా గణేష్ చోడుశెట్టి గణేష్ కుక్కడపు బాలాజీ సీనియర్ నేతలు యనమల రాజేష్ సుర్ల లోవరాజు మోతుకూరి వెంకటేష్ చింతవనేడి అబ్బాయి పరవాడ తాతబాబు కొయ్యాశ్రీను ఎంపీపీ డాక్టర్ బొప్పన్న రాము గాడి రాజాబాబు అప్పన్న రమేష్ చొక్కా అప్పారావు వెలగ వెంకట కృష్ణారావు పోలిసెట్టి రామలింగేశ్వరరావు బోడపాటి సత్యబాబు వెలుగుల గోపాలకృష్ణ తదితరులు ఈ కార్యక్రమానికి హాజరై పసందైన వంటకాలు రుచి చూశారు పేదలు వచ్చి ఆహా ఏవి రుచి అంటూ భోజనం స్వీకరించారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని మున్సిపాలిటీస్ లో అదేవిధంగా కొన్ని నగర పంచాయతీలో ఈ యొక్క అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవాలు జరపడం జరిగింది దీని ప్రధానమైనటువంటి ఉద్దేశం పేదవాళ్ళకి తక్కువ రేట్లో సబ్సిడీస్ తోటి బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ అదేవిధంగా డిన్నర్ కానీ పెట్టాలనేటువంటి ఉద్దేశంతో రాష్ట ప్రభుత్వంలోనే అంటే మా ప్రభుత్వంలో అప్పుడు అన్నా క్యాంటీన్లు ప్రారంభోత్సవం చేశాం నిర్విఘ్నంగా నడుపుకోవడం జరిగింది ఇదే ప్రదేశంలో మంత్రంలో కూడా కానీ జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాళ్ళకి పెట్టేటువంటి అన్నా క్యాంటీన్ కూడా రద్దు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి అంటే ఆయన ఉద్దేశం పేదవాడికి మూడు పెట్టకూడదు అనేటువంటిది స్పష్టంగా అర్థమైంది ప్రజలకు కూడా ఈనాడు ఐదు రూపాయలు బ్రేక్ఫాస్టు ఐదు రూపాయలు లంచ్ ఐదు రూపాయలు చూస్తే డిన్నర్ను అంటే పదిహేను రూపాయలకి ఒక రోజుని పేదవాడికి ఇస్తున్నాం దీంతో పాటు కూడా పెన్షన్ కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తుంది ప్రభుత్వం అంతే అది ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి దేశంతో మళ్ళీ కూటమి ప్రభుత్వం మూడు పార్టీలు కలిపి మరి నిర్ణయించడం జరిగింది ఈనాడు డబ్బు ఎంత ఖర్చు అనేటువంటి సమస్య కాదు ప్రభుత్వానికి పేదవాడికి కడుపు నిండా ఊరు పెట్టామా లేదా అనేటువంటి ప్రధానమైన అంశం అంతే పేదవాడికి పెట్టే కార్యక్రమాలు ఆ రోజున ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి సోకను కూడా చూస్తే తిండి బట్ట ఇల్లు తిండి కార్యక్రమంలోనే అన్నా క్యాంటీను ఆ రోజున రెండు రూపాయలకి కిలో బియ్యం సగం ధరకే బట్టలు పక్కా నిర్మాణం అవన్నీ కూడా ఆ రోజునైతే చేపట్టడం జరిగింది యాభై నాలుగో సంవత్సరంలో తర్వాత అవి కంటిన్యూ అవుతున్నాయి ఇప్పటికీ కూడా రేటు పెరిగినప్పటికీ కూడా రెండు రూపాయల కిలో బియ్యం అంటేనే ప్రజలకు అర్థమవుతుంది కానీ ఇప్పుడు ఐదు రూపాయలు సబ్సిడీ ఇస్తున్నారు అంటే ఎప్పుడు కూడా ప్రభుత్వాలు కానీ పార్టీలు కానీ రాష్ట్రాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మన రాజ్యాంగంలో చెప్పింది కూడా వెల్ఫేర్ స్టేట్ మంది అందే కదా వెల్ఫేర్ కంట్రీ కూడా అంటే వెల్ఫేర్కే ప్రాధాన్యత ఇవ్వాలి అంతేత నూటికి అరవై మంది పేదవాళ్ళు ఉన్నారు మన సమాజంలో ఈ రోజు కూడా ఈవెన్ తిండి లేనటువంటి వాళ్ళు కూడా ఆకలితో బాధపడుతున్న వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు మన రాష్ట్రంలో ఉన్నారు మన దేశంలో